కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు క్యాదాసి ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొన్ని విద్యా సంస్థలకు కనీసం ఆట స్థలం, పార్కింగ్ స్థలాలు లేకున్నా cbsc పేరుతో అడ్మిషన్లు చేస్తున్నారని ఆరోపించారు. అంతేకాకుండా విద్యార్థుల యూనిఫామ్స్, బుక్స్ పేరుతో తల్లిదండ్రుల వద్ద ముక్కుపిండి ఫీజులు వసూలు చేస్తున్నారని, నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్న విద్యా సంస్థలపై జిల్లా విద్యాశాఖ అధికారి స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మీసాల సాయిలు, జిల్లా ప్రధాన కార్యదర్శులు మైసాని మనోహర్, మనాల నారాయణ, చామనపల్లి చంద్రశేఖర్, జిల్లా ఉపాధ్యక్షులు గండి గణేష్, తాటిపల్లి జంపన్న, కొత్తపల్లి మండల అధ్యక్షులు ఓరుగంటి మధు తదితరులు పాల్గొన్నారు.
అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యా హక్కు చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ పేద విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం పీల్స్తూ వారిని చాలా దుర్భరమైన స్థితికి దిగజార్చే విధంగా చేస్తూ ఉన్నారు. ఈ కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఎలాంటి పార్కి పార్కింగ్ స్థలాలు లేకుండా మరియు ఆ పాఠశాలకు ఎలాంటి ఆట స్థలాలు లేకుండా పాఠశాలలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి ఎలాంటి అనుమతులు లేకున్నా కూడా ఐఐటి, నీటు మరియు ఇంకా ఇతర వసతులు కల్పిస్తామని చెప్పి లక్షలాది రూపాయల ఫీజులు వసూలు చేస్తూ ఈ మధ్యతరగతి కుటుంబాలపైన నడ్డి విరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కరీంనగర్ జిల్లా డిఈఓ గారు దీనిపైన చర్యలు ఎందుకు తీసుకుంటలేరో ఈ కరీంనగర్ జిల్లా ప్రజలకు వారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి విద్యా సంస్థలపైన పలుమార్లు మేము ఫిర్యాదులు చేసినప్పటికీ ఎలాంటి స్పందన అనేది రాలేదు. ఇకనైనా ఈ సంవత్సరం మొదలవుతున్నటువంటి ఈ విద్యా సంవత్సరంలో తప్పకుండా వారు కరీంనగర్ డిఈఓ గారు ప్రైవేట్ విద్యా సంస్థలను తనిఖీలు చేసి ఎవరైతే నిబంధనలకు వ్యతిరేకంగా నడిపిస్తున్నటువంటి పాఠశాలను సీజ్ చేసి ఆ ఆ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు తక్షణమే వేరే స్కూల్లో చేర్పించి వారికి నాణ్యమైన విద్యను అందించే విధంగా వారు చర్యలు తీసుకోవాలని కోరుతూ, ఎందుకంటే ఈ విద్యా హక్కు చట్టాన్ని రెండు వేల తొమ్మిదిలో భారత పార్లమెంటులో చట్టం చేసిర్రు. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ ప్రకారం నిర్ నిరుపేద విద్యార్థులకు వారికి ఇరవై ఐదు శాతం ఉచిత విద్యను అందించాలని చెప్పేసి వారు చట్టం చేయడం జరిగింది. ఆ చట్ట ప్రకారం కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రైవేట్ విద్యా, కార్పొరేట్ విద్యా సంస్థలు పాటించడం లేదు. ఆ ఇరవై ఐదు శాతం సీట్లను కేటాయించకుండా మరియు అదనంగా అడ్మిషన్ ఫీజులని, ఇంకా స్టేషనరీ ఫీజులని, ఇంకా వారు స్కూల్కు సంబంధించినటువంటి యూనిఫామ్స్, స్పోర్ట్స్ అని చెప్పి, యూనిఫామ్స్ అని చెప్పి, బెల్టులు, టైలు అని చెప్పి వాళ్ళు సూచించినటువంటి స్కూళ్ళలో తీసుకోవాలని చెప్పి వాళ్ళ మీద, తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకొస్తూ వారు వీరు కుమ్మక్కైపోయి ఈ ఆ స్కూల్లో చదివించేటువంటి విద్యార్థులను అనేక రకాలుగా దోపిడీ గురి చేస్తూ ఉన్నారు. దానివల్ల మధ్యతరగతి విద్యార్థులకు సరైన విద్య అందక చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి జిల్లా కలెక్టర్ గారు మరియు ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దీని మీద ఒక ఎంక్వైరీ చేసి ఎవరైతే నిబంధనలకు వ్యతిరేకంగా చేస్తున్నారో, నడిపిస్తున్నారో విద్యా సంస్థలు, వారిని అందరిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే విద్యాకు చట్ట ప్రకారం ఇరవై ఐదు శాతం ఏదైతే ఇవ్వాలని చెప్పి జీవో ఉందో దాని ప్రకారంగా ఇవ్వకుండా ఎస్సీలకు పది శాతం, వికలాంగులకు, అనాథలకు ఐదు శాతం మరియు ఎస్టీలకు నాలుగు శాతం, మైనార్టీ బీసీ వర్గాలకు ఆరు శాతం ఇవ్వాలని చెప్పి చట్టం ఏదైతే చేసిరో ఆ చట్ట ప్రకారంగా పూర్తి స్థాయిలో అన్ని ప్రైవేటు విద్యా సంస్థలు అమలు చేయాలి ఈ సంవత్సరం నుండి. లేదంటే అలాంటి చేయని పక్షంలో మేము తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్.